హాయ్ అండి, కనిపిస్తున్నవి ఇక్కడ మూడు రకాల డోర్ మ్యాట్స్ ఉన్నాయి కదా. ఇందులో ఫస్ట్, సెకండ్ స్టిక్కీ మోడల్, మూడవది క్లాత్ మోడల్ అనమాట. ఈ మూడిట్లో డిఫరెంట్ ఏంటి అంటే, ఇక్కడ ఇది వచ్చేసరికి ఇలా అడుగున ఒక రబ్బర్ లాగా ఉండి అది నేలకు అతుక్కుని స్టిక్కీగా ఉంటుంది. దీని మీద అడుగు వేసినా కూడా క్లాత్ అంత గమ్ముని జారదు. సేమ్ అలానే ఇది కూడా అనమాట, స్టిక్కీగా ఉంటుంది. దీనికి కూడా అడుగునిలాగా వచ్చి ఇది కూడా నేలకు అతుక్కుని స్టిక్కీగా ఉంటుంది. ఇది కంప్లీట్గా క్లాత్ వలన జారిపోతూ ఉంటుంది. ఇది చాలా ప్రమాదం. పిల్లలుగా పెద్దలు ఎవరైనా సరే గబుక్కున గబగబా అడుగేస్తే జర్రున జారి కింద పడ్డం ఖాయం. అందుకని అలాంటివి వాడద్దు, ఇవి వాడేందుకు ప్రయత్నం చేయండి. నేను ఇప్పుడే జస్ట్ ఒక యూట్యూబ్ వీడియో చూశాను. ఒక అమ్మాయి చంటి బిడ్డను ఎత్తుకుని మెట్లు దిగుతూ జర్రున జారి ఆ మెట్ల కింద ఉన్న క్లాత్ మ్యాట్ మించి పడిపోయిందనమాట. సో అది చూసాక ఆల్రెడీ మా ఇంట్లో కూడా ఒకటి రెండు సార్లు జరిగింది అది. సో అన్నీ కలిసి వచ్చి దానివల్ల నేను ఇది పెట్టాలి అనుకుని ఇది మీకు పెడుతున్నాను అనమాట. సో ఇవి చాలా ప్రమాదం క్లాత్ మ్యాట్స్. సో సాధ్యమైనంత వరకు ఆన్లైన్, ఆఫ్లైన్ ఎక్కడైనా కూడా మనకి అవైలబిలిటీలో దొరుకుతాయి. సో అవి చూసి కొనుక్కోండి, క్లాత్ మ్యాట్స్ మాత్రం కొనద్దు. పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే పడిపోతారు కనుక జాగ్రత్త. సాధ్యమైనంత వరకు క్లాత్ మ్యాట్స్ని అవాయిడ్ చేయండి.